తెలుగుదేశం వాళ్ళు రైతుల భూములు తీసుకుంటారు ఫోటో పెట్టుకుని అటు చర్చ జరిగింది. కానీ దానికంటే కీలకమైంది అన్ఐడెంటిఫైడ్ ల్యాండ్స్ భారీ ఎత్తున స్వాధీనం చేసుకోవటం, కార్పొరేటైజ్ చేయటం. ఇది మోదీ ప్రభుత్వం తెచ్చినప్పుడు ఉన్న ఒక మూల అంశం. వీళ్ళకి కూడా అదే.
అవును.
బహుశా ఇప్పుడు కూడా ఒక పరిధి మించి వీళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే కేంద్రం యొక్క మార్గదర్శకాలు అవన్నీ అలాగే ఉన్నాయి కాబట్టి. కాకపోతే ఈ ఫోటోలు తీసేయచ్చు. నిన్న చంద్రబాబు నాయుడు ఈ భూములు గనులు వీటి మీద శ్వేతపత్రం ఇచ్చినప్పుడు కూడా అంటే ఆ రాళ్ళు కూడా తీసేయాలి, తీసేసి ఏం చేయాలో ఏంటి, అన్ని రాళ్ళ మీద ఫోటో. సిపిఐ నారాయణ అయితే అటు ఒక ఫోటో రాయి మీద కూర్చొని తను మళ్ళీ ఒక ఫోటో తీసుకొని ఒక వీడియో కూడా విడుదల చేశాడు. అంటే నాయకులకు ఒక్కొక్కరికి ఒక ధోరణి ఉండటం అనేది ఎక్కడికి దారితీస్తుంది అని.
అంటే ప్రజల్లో ఏంటి నిత్యం ఎక్కడ చూసినా నేనే
ఫోటో అనేది చివరకు పోటు కొట్టింది, పోటు పడేయడానికి ఆ ఫోటో దారి తీసింది. నా బుక్ మీద నీ ఫోటో ఏంటి, నా పొలం మీద రాయి మీద మీ ఫోటో ఏంటి, అసలు ఎవరెవరో ఊరి శివార్లలో నా పొలాల దగ్గరికి వెళ్ళి ఈయన ఫోటో ఎవరు చూస్తారు, ఫోటో ఉండాలి. సో అదొక చిన్న ఆసక్తి
అంటే ఏంటంటారంటే ప్రతి ఒక్కరికి కళ్ళ ముందు ఆయన ఉండాలనా మర్చిపోకుండా
అని అనుకుంటారండి. ఇప్పుడు ఎంతమంది పాలించారండి 3 టర్ములు, ఇంకోటి అప్పుడు ఇంతకుముందు నెహ్రూ పాలించారు, ఇందిరాగాంధీ, లేకపోతే ఎన్టీఆర్. ఆ తరం వాళ్ళు తెలిసిన వాళ్ళు, దగ్గరగా ఉన్నవాళ్ళు, వాళ్ళకు కొంత గుర్తుంటుంది. కానీ అదేదో శాశ్వతంగా ఉండాలనుకోవటం. అసలు గాంధీకి గాడ్సేకు కూడా పోటీ పెడుతున్నాడు ఈ దేశంలో.
అవును.
జాతి పిత, స్వాతంత్ర సేన అని ఇవన్నీ అన్నటువంటి గాంధీకే. అందుకని ఈ ఫోటో ఏదో ఉండాలి అన్న దాంతో వచ్చినటువంటి చాలా సమస్య. ఇంకా భూములకు వాటిని స్వాధీనం చేసుకోవడాలు ఆ సమస్యలు పక్కన పెట్టండి. మరి ఇప్పటికైనా ఎక్సెసివ్ ఫోకస్, పర్సనాలిటీ సెంట్రిక్గా, పర్సన్ సెంట్రిక్గా ఆలోచించడం వల్ల వచ్చిన సమస్య కూడా దీంట్లో చాలా ఉంది. ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మటుకు రైతు సంఘాలు అవన్నీ చాలా సూచనలు చేశాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఈ క్యాబినెట్ కూడా కేవలం అది రాజకీయ కోణంలో నుంచి చేయటం కాకుండా రైతు సంఘాలు అవన్నీ చెప్పిన కౌలు రైతుల సమస్యలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక సమగ్రమైన ల్యాండ్ టైటిలింగ్ చట్టం తీసుకుని రావాల్సిన అవసరం ఉంది. తెస్తారా సూచనలు అంటే ఈరోజేం పూర్తి రాదు, కొంత సూచనలన్నా వస్తాయేమో మనం చూడాలి.
అవును. ఓకే.
పాతది వాళ్ళు రద్దు చేసిన కేంద్రంలో మటుకు ఆ సూచనలు అలాగే ఉంటాయి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు అందులో భాగంగా ఉన్నారు. ఆ టైటిల్ మోడల్ ఎన్డీఏది.
అవును. <chuckles>
వాళ్ళు జగన్ తెచ్చిన చిన్న ఈ మార్పులను వాళ్ళు మార్చగలరే కానీ
అంటే మిగతా రాష్ట్రాల్లో కూడా ఉందా అండి ఇది ఇంప్లిమెంట్ అవుతుందా?
లేదండి. ఇప్పుడు నీతి ఆయోగ్ చెప్పిందంటే అది రాష్ట్రాలే అంతిమంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చాలా విషయాల్లో అంతేనండి, రాష్ట్రాలు వాటి తుది రూపం ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేరస్థ చట్టాలు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు కొత్త నేర చట్టాలు చాలా నిరంకుశత్వానికి దారితీస్తాయి, పోలీసుల అధికారాలు పెంచుతాయి, 19 రోజుల నుంచి 90 రోజులు పెట్టడానికి అవకాశం ఇస్తాయి. ఇట్లాంటి అంశాలు దాంట్లో ఉన్నాయి. కానీ ఇవి రాష్ట్రాల శాంతి భద్రతలు రాష్ట్రాల అధీనంలో ఉంటాయి కాబట్టి ఆ చట్టాలు చేసినప్పటికీ అవి యథాతథంగా అన్వయిస్తాయా లేదన్నది రాష్ట్రాలు ప్రశ్నించే హక్కు ఉంది అని ఒక చర్చ జరుగుతుంది. తమిళనాడు ప్రభుత్వం వీటిని కొంత నిలువరించి మేము అమలు జరపనక్కర్లేదని ఒక మీమాంస లేవనెత్తింది. అదే పద్ధతిలో కర్ణాటక, కేరళ ఇలాంటి రాష్ట్రాలు కూడా తీసుకొస్తున్నాయి. కాబట్టి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ విషయంలో కూడా రాష్ట్రాలకు అదొక మార్గనిర్దేశం చేశారు, దాని మీద వాళ్ళు భిన్నాభిప్రాయాలు చెప్పడానికి పూర్తి అవకాశం ఉంది. సో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా సరే సంఘాలు, రైతులు, మామూలు అందరివి కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలి.
ఓకే.
కార్పొరేట్ కోణం నుంచి కాకుండా కర్షకులు, పొలాల మీద పనిచేసేవాళ్ళు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని దీన్ని పరిష్కరించాలి.
ఓకే.
తెలంగాణలో కూడా మీకు ధరణి పోర్టల్తో చాలా సమస్యలు వచ్చాయి, ప్రతిదానికి తిరగలేక అవస్థలు పడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి రీసర్వే కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పింది, రీసర్వే కొంతవరకు పూర్తి అయింది, దాని అంతా తలకిందులు చేశారు, మళ్ళీ రద్దు చేసి కొత్తగా జరపాలా. రీసర్వే అయితే ఒకటి జరపాలి, అది కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ గ్రామాల్లో రైతుకు భూమి ప్రాణం కదండి, దాంతో ముడిపడిన చాలా సున్నితమైన సమస్య, లోతుగా జరగాలి.
అవును. ఓకే. సార్, అమిత్ షాతో భేటీ ఏ అంశాల మీద దృష్టి సారించాలి? ఏ క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది? ఎందుకంటే అక్కడ కూడా సెషన్స్ అవుతున్నాయి. ఇక్కడ కూడా సెషన్స్ అవుతుంది.
రెండు విషయాలండి, ఆర్థిక అంశాలేమో నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ బడ్జెట్లో ఎంత పెడతారు, బీహార్కు ఏపీకి భారీ బడ్జెట్లో ఏమైనా కేటాయింపులు చేస్తారా అని కొన్ని ప్రశ్నలు ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు అయితే మటుకు ఒక వాస్తవిక వైఖరి తీసుకుంటున్నాడు. నేనైతే ఒత్తిడి పెట్టను. నిన్న మీరు పవన్ కళ్యాణ్ మాటలు చూస్తే కూడా మోదీ మీద ఒత్తిడి పెట్టే, భారం పెంచే పనులు మేమేం చేయము అని చెప్తున్నారు.
అవును.
కాబట్టి వీళ్ళేదో కేంద్రం దగ్గర షరతులు పెట్టి ఇప్పటికిప్పుడు ఏదో చేస్తారని అయితే మనం భావించలేము.
అంటే ప్రజలు ఆ రకంగా యాక్సెప్ట్ చేస్తారా రవి గారు?
ఏది
మేము ఒత్తిడి పెట్టం, మేము స్మూత్‌గా ఉంటాం అంటే ఇక్కడ సమస్యలు.
ప్రజలు కోరుకుంటున్నారండి. ఇప్పుడు ఇదివరకు 10 ఏళ్ళు అన్యాయం జరిగింది, ఇప్పుడు మన మీద ఆధారపడిన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడైనా మీరు ఒత్తిడి కూడా కాదు, న్యాయమే అది.
హ్మ్.
విశాఖ ఉక్కు రద్దు చేయకండి, ప్రైవేట్ చేయకండి అంటే అది ఒత్తిడా?
హ్మ్.
లేకపోతే అప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వలేదు ఇవ్వండి అని అడిగితే అది ఒత్తిడా?
అవును.
ఒత్తిడి, భారం సమస్య ఉందని బాధ్యత, అది భారం కాదు నిజానికి. బాధ్యతలు కొంచెం మళ్ళీ గుర్తు చేసి రాష్ట్రానికి అన్యాయం జరిగింది అవి ఎట్లా అనేది చూడటం, రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు ఇప్పుడు మీరు అది కూడా పెట్టారు కదా. అమిత్ షాతో కలవటం అంటే దాని అర్థం హోంశాఖ తరఫున ఈ రెండు రాష్ట్రాల సమస్యలు హోంశాఖ పరిధిలోకి ఎక్కువగా వస్తాయి కాబట్టి దానికి మరి ఏమన్నా అడుగులు వేస్తారా? దీనికి ఒక పొలిటికల్ will కావాలి, ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా 10 ఏళ్ళు అయిపోయినాయి కాబట్టి దాన్ని ఎలా చేయాలి, దానికి మళ్ళీ ఒక మెథడాలజీ ఏదైనా రూపొందించాలి.
హ్మ్. అవును.
మళ్ళీ వీటి చర్చకు ఒక ప్రాతిపదిక, ఒక బేస్. ఇక్కడ ఆంధ్రాలోనేమో వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, బీజేపీ ప్రభుత్వం రావాలనుకుంటుంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఇవన్నీ పరిష్కరించడానికి సిద్ధపడతారా, లేకపోతే మేము వచ్చే వరకు ఆపి కాంగ్రెస్ ప్రభుత్వానికి కాస్త బదనాం చేద్దామన్న పద్ధతిలో ఉన్నా సహజంగా అట్లే ఉంటుంది కదా వాళ్ళ ఆలోచన.
<chuckles> అవును.
కాబట్టి ఇది కూడా కొంచెం క్లిష్టమైనటువంటి అంశమే. కనీసం పోలవరం, అమరావతి ఇట్లాంటి అంశాలకైనా విశాఖ ఉక్కు, ఈ 3-4 అంశాలు తీసుకుంటే చాలా చాలా మంచిది.
ఓకే.
ఇందా మీరు అన్న ఇంకోటి కూడా ఉంది, ఇప్పుడు GPS ఉంది.
హ్మ్.
గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అని వైసీపీ వాళ్ళు తెచ్చిందని దాని మీదే ఉద్యోగులు ఉపాధ్యాయులు వ్యతిరేకంగా వీళ్ళకి ఓటేసరికి విజయానికి అదొక పెద్ద కారణం.
అవును. సేమ్.
కానీ వీళ్ళు రాగానే అక్టోబర్ 23వ తారీఖు నుంచి అది అమల్లోకి వస్తుందని అంతకు ముందున్న జీవోను మొన్న 4వ తారీఖు డేట్తో మళ్ళీ పునరుద్ధరించేసరికి చాలా ఆగ్రహం వచ్చింది. ఈ ఉపాధ్యాయ సంఘాలన్నీ ఆ జీవోలు దగ్ధం చేయటము ఇట్లాంటివన్నీ చేశారు. నిన్న చంద్రబాబు నాయుడు మళ్ళీ ఒక అడుగు ముందుకేసి దాన్ని ఎందుకు ఇచ్చారు, అసలు పాత ఉత్తర్వు ఎందుకు ఇచ్చారు, ఎవరు అసలు ఎవరిస్తారు, ఏదో ఒక పొలిటికల్ సంకేతం లేకుండా ఏమి ఇవ్వరు. కానీ వెనక్కు తీసుకున్నారు. వెనక్కు తీసుకున్నాక అది కూడా కేంద్ర విధానమే, జీపీఎస్ ఓపీఎస్ఏ ఉండాలన్నది ఎన్డీఏ యొక్క విధానం, సారీ జీపీఎస్ ఉండాలి, ఓపీఎస్ కాదని.
హ్మ్. అవును. జీపీఎస్.
మరి ఇలాంటివి కూడా చంద్రబాబు దగ్గర అక్కడ ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది తప్పకుండా.
ఓకే.
మీరు ఒక రాష్ట్రంలో చేస్తే మళ్ళీ మాకు వేరే రాష్ట్రాల్లో వస్తుంది ఇట్లాంటివి.
అవును. సార్ ఏంటి జగన్ శిబిరం చాలా వరకు సైలెంట్ మోడ్‌లో ఉన్నదండి. ఓకే. మీరన్నట్లుగా ఇందాక మీరు ప్రస్తావించిన ఒక సందర్భంలో కొంతమంది వచ్చి బయట మాట్లాడుతున్నారు. అంటే కొంతమంది కాదు కదా! విపరీతమైన గ్రౌండ్ ఉంది వాళ్ళకి.
వాళ్ళు కూడా బాధ.
వైఎస్ఆర్‌సీపీకి.